నమ జయ గురు నమ ఈ వీడియోలో మనం మే పదహారో తారీఖు మధ్యాహ్నం సుమారు రెండు గంటల ప్రాంతంలో కుంభరాశిలోకి మారుతున్నటువంటి రాహుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు మరి సుమారుగా పద్దెనిమిది నెలలు తర్వాత గ్రహం ఈ రాహు గ్రహం మారడం జరుగుతూ ఉంటుంది అంటే పద్దెనిమిది నెలలకు ఒకసారి రాహు మారుతూ ఉంటాడు ఆ ప్రయత్నంలో కుంభరాశిలోకి రావడం జరిగింది అంటే కుంభరాశిలో రాహు మారిన టైంకి ఎటువంటి గ్రహాలు లేవు ఆ కారణం వల్ల రాహు స్వతంత్రంగా తన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అలాగే కుంభరాశి కూడా మరి రాహుకి స్వక్షేత్రం అవటం వల్ల స్వక్షేత్రంలో చేరినటువంటి రాహువు చాలా వరకు మరి స్వతంత్ర ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అయితే అప్పటికే మిథున రాశిలో చేరి ఉన్నటువంటి గురువు దృష్టితో రాహుని చూడటం జరుగుతూ ఉంది రాహు మరి గురు దృష్టి శుభగ్రహ దృష్టి పట్టడం వల్ల జాతకుడికి కొన్ని శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అంటే గురువు ఫలితాలు కూడా కొంతవరకు రాహు ఇచ్చే ఫలితాల్లో కలిపి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అది ఏ విధంగా ఒకసారి చెప్పడం జరుగుతుంది మరి ప్రస్తుతం రాహు యొక్క కారకత్వాలు రాహు ఏంటంటే మరి తల యొక్క భాగం సరే కేతువు మొండం కాబట్టి రాహు ఆకాశం నుంచి అంటే పైనుంచి కింద ఉన్నటువంటి ప్రపంచాన్ని చూడటం జరుగుతుంటుంది అంటే మానవాళ్ళని ఇక్కడున్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి లగ్జరీసు భోగాలు వైభోగాలు అన్నీ చూస్తూ ఉంటాడు అన్నీ తనకు కావాలని కోరుకున్నటువంటి గ్రహం రాహు గ్రహం అత్యంత ఆశ కలిగినటువంటి గ్రహం అలాగే అత్యంత శుభగ్రహం కూడా చెప్పొచ్చు కొన్ని సందర్భాల్లో మరి సంతానాన్ని ఇచ్చే అధికారం రాహుకుంటుంది అలాగే వివాహం చేసే అధికారం ఉంటుంది సంపదనిచ్చే అధికారం ఉంటుంది బట్ కానీ ఏదైనా తను ఇచ్చే దాంట్లో కొద్దిగా అవినీతి అక్రమం అక్రమం ఉంటుందన్నమాట ఏది కూడా చట్టానికి లోబడి ఇవ్వడం జరగదు అంటే అర్హత లేని వాడికి విశేషంగా ధనం ఇస్తూ ఉంటాడు అలాగే ధనం సంపాదించే విషయంలో ఎటువంటి న్యాయ విచక్షణ లేకుండా ధనం సంపాదించడం జరుగుతూ ఉంటుంది ఈ మధ్యకాలంలో సాధారణ వ్యక్తులు కూడా కోట్లాది రూపాయలు సంపాదించడం చిన్న చిన్న ఉద్యోగులు కూడా కోట్లాది రూపాయలు వెనకేసుకోవడానికి కూడా రాహుగ్రహమే కారణమవుతూ ఉంటుంది అయితే రాహు జాతకంలో ఏ గ్రహంతో కలిస్తే ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది రాహు శుక్రగ్రహంతో కలిసినప్పుడు జాతకుడు విశేషమైనటువంటి శృంగార జీవితాన్ని భోగాల్ని వైభోగాల్ని అలాగే ఖరీదైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటాడు అలాగే ఖరీదైనటువంటి అలవాట్లు కూడా ఉంటాయి అదే బుధగ్రహం ఉన్నప్పుడు విశేషంగా వ్యాపారంలో కోర్టులు ఆర్జిస్తూ ఉంటారు అంటే అక్రమం ద్వారా ఫేక్ నోట్లు అవ్వచ్చు లేదంటే ఫేక్ డాక్యుమెంట్స్ అవ్వచ్చు లేని ఉన్నట్టు సృష్టించవచ్చు అకౌంట్లు తారుమారు చేయొచ్చు ఈ విధంగా కృత్రిమమైనటువంటి సంపద సృష్టించడం జరుగుతూ ఉంటుంది సో అందరికీ తెలుసు గురువుతో కలిసినప్పుడు ఏర్పడే గురుచండాల యోగం ఇది ఎక్కువగా విద్యార్థుల మీద ప్రభావం చూపుతూ ఉంటుంది సులువుగా కొన్ని క్వశ్చన్లు రాసి పాస్ అయిపోవడం అలాగే బ్యాక్డోర్ ద్వారా ఈ పరిశ్రమ కేంద్రాల్లో వాళ్ళకి వీళ్ళకి మేనేజ్ చేసి పాస్ అయిపోవడం ఇలా కూడా జరుగుతూ ఉంటుంది గురువుల్ని ఇబ్బంది పెట్టడం కూడా అంటే అనేక గంటలు చెప్పచ్చు ఈ విషయం గురించి బట్ సింపుల్గా చెప్పాలంటే ఇది అయితే రాహు శని కలిసినప్పుడు మాత్రం చాలా గొప్ప పెద్ద పెద్ద సంస్థల్లో పారిశ్రామిక రంగంలో ఉపాధి కల్పిస్తూ ఉంటాడు ఇప్పుడున్నటువంటి సాఫ్ట్వేర్ రంగం అయితేనే సినిమా రంగంలో అభివృద్ధికి ఈ శని రాహులే కారణమవుతూ ఉంటాడు ఎవడ జాతకంలో అయినా శని రాహులు కలిసి ఉంటే వాడి జీవితంలో చిన్న స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది అది కష్టపడి సంపాదించడం జరుగుతూ ఉంటుంది ఇది గొప్ప యోగం మాట చాలా వరకు ఇది జాతకంలో ఉండాలని కోరుకోవాలి అలాగే ఏంటంటే శుక్ర రాహులు ఉండడం కూడా ఎలాగైతేనే జీవితంలో చక్కగా అనుభవిస్తారు ఇంకా అందరికీ తెలుసు రవి చంద్రులతో రాహు ఉన్నప్పుడు అది ఒక గ్రహణ యోగంగా ఏర్పడి జాతకుడు యొక్క మంచితనాన్ని మరుగున పెడుతుంది పిల్లల వాళ్ళని ఇబ్బంది పడుతుంటారు బట్ ఏదైనప్పుడు కూడా ఏ గ్రహం ఫలితం ఇచ్చినా ఇవ్వకపోయినా రాహు మాత్రం కంపల్సరీగా ఫలితం ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు వచ్చినటువంటి ఈ గ్రహస్థితి ఇంచుమించుగా గ్రహాలన్నీ కూడా రాహు కేతువుల మధ్య ఏర్పడి ఒక విధమైనటువంటి కాలసర్ప దోషం లాంటి దోషం ఏర్పడింది అయితే చంద్రగ్రహం బయట ఉండడం జరిగింది మళ్ళా కొన్ని రోజుల్లో చంద్రుడు కూడా ఈ గ్రూప్లో చేరడం జరుగుతుంటుంది కాబట్టి మరి ఈ సమయంలో జన్మించిన వారి మీద కూడా ఈ గ్రహ ప్రభావం ఈ రాహుకేతు ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ఏదైనా ఈ రాహుకేతువులు ఎంత శుభాన్నిస్తాయో అంత ఇబ్బందిని కూడా పెడుతుంటాయి అది జాతకుడు తనను తాను ఉపయోగించుకొని గ్రహాల్ని ఏ విధంగా సంతృప్తి పరిచయాలో ఏ విధంగా నడిస్తే శుభ ఫలితాలు ఇస్తే తెలుసుకొని గ్రహాలకు అనుగుణంగా జాతకుడు నడిచినప్పుడు మరి గొప్ప ఉన్నత స్థాయికి జాతకులు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది మేషరాశి వారికి లాభస్థానంలోకి వచ్చినటువంటి రాహు గ్రహం మరి చాలా వరకు శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అంటే స్వక్షేత్ర గతుడైనటువంటి రాహు ఏకాదశ స్థానంలో మేషరాశుల వారికి కంపల్సరిగా అంటే ఈ రాహు ఇప్పుడు అన్ని రాశుల కన్నా మేషరాశి వారికి ఎక్కువ లాభాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది శని యొక్క రాశిలోకి రాహు రావడం వల్ల శని రాహులు కలిసి ఉంటే ఏ ప్రభావం వస్తుందో ఆ ప్రభావం రావడం జరుగుతుంది అలాగే గురుగ్రహ దృష్టి ఉండడం వల్ల అంటే భాగ్యాధిపతి లాభాన్ని చూడటం వల్ల కంపల్సరిగా రాహు మీకు గొప్ప సంపద ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఎక్కువగా మేషరాశి వారికి మాత్రమే భూగర్భం అంటే భూమిలో దొరికినటువంటి ఖనిజాలు విలువైన వస్తువులు అలాగే సంపద ఇవన్నీ కూడా ఈ రాశి వారికి లభించే అవకాశం ఉన్నది దాని తర్వాత ఎవరైతే సినిమా రంగంలో ప్రవేశిద్దామనుకున్నారో వారికి ఇది చక్కని అవకాశం అలాగే మీరు పెట్టుబడి పెట్టే అంటే ఏదో ఒక ఇండస్ట్రీ పెట్టాలనుకున్నా ఒక సినిమా తీయాలనుకున్నా ఒక రాజకీయ పార్టీ స్థాపించాలన్నా కూడా మీకు ఈ గ్రాస్థితి అనుకూలిస్తుంది దానికి కావలసినటువంటి నిధులు వగైరా ఫండ్స్ కూడా చాలా అనుకూలంగా రావడం జరుగుతూ ఉంది సో ఏదైనా ధైర్యంతో మీరు ఏదైనా ప్రారంభించినప్పుడు అది ముందుగా కొన్ని విమర్శలకు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది రాహు ఎప్పుడూ కూడా చిన్న చిన్న విమర్శలు అపవాదాలు నిందలు ఇబ్బందులు కలిగిస్తూనే జాతకుడిని విశేషంగా జీవితంలో పైకి తీసుకెళ్ళడానికి కూడా కారణమవుతూ ఉంటుంది అలాగే అధికారులకి రాజకీయ నాయకులకి విశేషమైనటువంటి సంపద లభించడం జరుగుతుంది అది ప్రజల నుంచి రావచ్చు ధన రూపంలో వాళ్ళకి ఫండ్స్ వల్ల అవ్వచ్చు వేరే కారణాలు అవ్వచ్చు చాలా వరకు జీవితంలో స్థిరపడే విధంగా వీరి యొక్క ఆర్థిక సంపద పెరుగుతుంది ముఖ్యంగా విదేశ సంస్థలు విదేశంలో ఉన్నటువంటి మీ యొక్క మిత్రులు మీకు సహకరిస్తారు ఈ సమయంలో మీరు ఏ కొత్త వ్యవహారాన్ని స్థాపించాలనుకున్నా అది హండ్రెడ్ పర్సెంటు సక్సెస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అంటే కొంతకాలంగా లాభంలో ఉన్నటువంటి శని భగవానుడు మరి ఏప్రిల్ నెల నుంచి ముందుకు వెళ్ళిపోవడంతో ఆ స్థానాన్ని భర్తీ చేస్తూ ఇంకొక పద్దెనిమిది నెలల పాటు మేషరాశి వారి యొక్క అదృష్టం పరిగెట్టే విధంగా రాహుగ్రహం రావడం జరిగింది అంటే ఒక విధంగా లాభంలో ఉన్నటువంటి శని కన్నా రాహు అత్యంత బలవంతుడు మరి ఈ కారణం వల్ల మేషరాశి వారు తప్పనిసరిగా వారు ఏదైనా రంగంలో ప్రవేశించవచ్చు స్వతంత్రంగా మీరు పరిశ్రమలు స్థాపించవచ్చు ఇక ముఖ్యంగా ఇది విదేశంలో ఉన్నటువంటి ముఖ్యంగా అమెరికా లాంటి కంట్రీలో ఉన్నటువంటి విద్యార్థులకి నిరుద్యోగులకి కూడా చాలా వరకు మీకు ఈ రాహుగ్రహం మారడం గురుగ్రహం మిథున రాశి ప్రవేశం అమెరికాలో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చాలా వరకు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి నిరుద్యోగులకి అలాగే మిగతా వాళ్ళకి కూడా అనుకూలంగా మారుతుంది చక్కగా మీ యొక్క మీ చక్కగా మీ యొక్క స్థితి అక్కడ కంటిన్యూ చేసుకోవచ్చు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు అన్నీ సజావుగా సాగే అవకాశం ఉంటుంది సో అందుకని ఎవరైనా అక్కడ ఉన్నటువంటి వారు కంగారు పడకుండా కొద్ది రోజులు మాత్రం అంటే ఏప్రిల్ మే రెండు నెలలు మీరు వెయిట్ చేస్తే చాలా వరకు మీకు అనుకూలంగా మారుతుంది రాహుగ్రహ అనుగ్రహంతో గ్రహాల యొక్క స్థితి మనకి అనుకూలంగా లేనప్పుడు ఆ గ్రహాలకి పరిహారం చేసుకోవడం వల్ల ఆ గ్రహాల మంచి ఫలితాలు మాత్రం మనం పొంది చెడు ఫలితాలని దూరం చేసే విధంగా జరుగుతూ ఉంటాయి ఏదైనా ఒక గ్రహానికి మనం పరిహారం చేసుకోవాలంటే ఆ గ్రహం మీద శుభగ్రహ దృష్టి ఉంటే ఆ గ్రహం మనకి ప్రసన్నమవడం జరుగుతూ ఉంటుంది అదృష్టవశాత్తు రాహు గ్రహం మీద గురువు యొక్క దృష్టి ఉండడం వల్ల కంపల్సరిగా మీరు రాహుగ్రహానికి చేసే పరిహారాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటాయి ది బెస్ట్ రెమెడీ అంటే ముందు మీకుగా మీరు మీ యొక్క ఖర్చులు మీరు వాడే వస్తు వాహనాలు ఒక్కసారి పరిశీలించండి అవి మన స్థాయికి మించి ఉంటే వాటిని తగ్గించే ప్రయత్నం చేయండి నెంబర్ వన్ అంటే మనం కారు వాడే కారు వాడే సెల్ ఫోను వాడే బట్టలు నిత్య జీవితంలో మనం పెట్టే ఖర్చులు ఈ ఒక్కసారి గమనించి దాన్ని కంట్రోల్ చేసుకుంటే నెంబర్ వన్గా సరిపోతుంది అది రాహుకి నెంబర్ వన్ రెమెడీ దాని తర్వాత ఎవరైతే మీ ఫ్రెండ్ సర్కిల్లో మిమ్మల్ని ఉపయోగించుకుంటూ వాడి యొక్క అవసరాలు తీర్చుకుంటూ ఉంటాడు ఏదో క్రికెట్ మ్యాచ్కి వెళ్దా ఉంటాడు లేదంటే గోవా వెళ్దా ఉంటాడు క్యాస్ ఆడుతూ ఉంటాడు జాగ్రత్తగా గమనించండి అటువంటి వాళ్ళని ముందు దూరం పెట్టే ప్రయత్నం చేయండి మీకు అవకాశం ఉంటే వాడిని మార్చే ప్రయత్నం చేయండి అంటే మీరు మంచి దారిలోకి వాడిని తెచ్చుకొని వాడిని ఆ వ్యసనాల నుంచి బయటపడితే దాన్ని బట్టి మీరు కూడా అంటే ఎంత మనం మానేద్దామన్నా ఏదో ఒక బలహీన క్షణంలో వారు ఏదో గోవా వెళ్దాం ఉంటాడు కంపల్సరీగా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది అందువల్ల ఈ రెండు ముందు తగ్గించుకోండి దాని తర్వాత మెయిన్గా రాహుగ్రహానికి అమ్మవారు అంటే దశ మహావిద్యలు రత్యంగర చాలా అనేక రకాలు ఉంటాయి బట్ కానీ అందరికీ అనుకూలమైనది కనకదుర్గ అమ్మవారు ఆ అమ్మవారికి మీరు ప్రతి శుక్రవారం విధి విధానంగా దర్శించుకొని అవసరమైతే అమ్మవారికి ఒక నిమ్మకాయల దండ కుంకుమ కుంకుమచ్చన రాహుకాల దీపం అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇంపార్టెంట్ అన్నమాట మంగళవారం అయితే మూడు టు నాలుగున్నర శుక్రవారం అయితే పదిన్నర పన్నెండు ఈ టైంలో రాహుకాల దీపం వెలిగించడం మరి మగవారైతే అయితే రాహుకాలంలో ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించుకోకూడదు అది కొంచెం జాగ్రత్తగా గమనిస్తే సరిపోతుంది అలాగే ఎక్కువగా ఏదైనా మరి ఈ వాయుతత్వ రాశిలో రాహు ప్రవేశించాడు కాబట్టి విధి విధానంగా మీరు అమ్మవారికి హోమం చేయడం ద్వారా కానీ హోమంలో పాల్గొనడం వల్ల కానీ కంపల్సరీగా రాహు ప్రసన్నం అవ్వడం జరుగుతుంది అంటే గురు దృష్టి కూడా ఉంది కాబట్టి గురువు యొక్క స్ట్రెంత్ను కూడా పెంచుకోవచ్చు గురువు బలాన్ని పెంచుకోవాలంటే ఏకైక మార్గం ఏంటంటే దక్షిణామూర్తి దత్తాత్రేయుడు మీకు విద్య నేర్పిన గురువు ఇవన్నీ మన వల్ల కాదంటే చక్కగా గోశాలకు వెళ్ళడం మీ యొక్క బరువు ఎంత ఉందో అక్కడ చూపించుకోవడం ఆ బరువు తగ్గట్టుగా ఆవులు తినే ఏదైనా బెల్లం కానీ శనగలు కానీ నవధాన్యాలు కానీ గడ్డి కానీ ఆ గోశాలలో డొనేట్ చేయడం వల్ల మళ్ళీ మీరు కొత్తగా జన్మెత్తితే ఏ విధంగా ఉంటుందో అంత బలమైనటువంటి ఫలితాన్ని మీరు తులాభారం ద్వారా గోశాలలో డొనేట్ చేయడం వల్ల కంప్లీట్గా మీ జీవితం మారుతుంది అది రాహుకే కాదు మీరు ఎటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా లేదా ప్రాబ్లమ్స్ ఉన్నా విభేదాలున్నా వివాహం జరగకపోయినా మరి ఆ గ్రహం ఏదో చూసి ఆ గ్రహానికి సంబంధించిన వస్తువు తులాభారంగా గోసాల్లో ఇవ్వడం వల్ల అతి శీఘ్రంగా మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది స్వస్తి